అందరికీ నమస్కారం అండి. daily astrology ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం సింహరాశి వారి జాతకం గురించి తెలుసుకోబోతున్నాం. అద్భుతమైన జీవితాన్ని గడుపుతున్న సింహరాశి వారి అందరికీ స్వాగతం. మీ శక్తి, మీ ధైర్యం మాటల్లో చెప్పలేనిది. సూర్యుడు సింహాసనం ఎక్కినప్పుడు సింహం తన గర్జనతో ప్రపంచాన్ని కదిలిస్తుంది. అదే సింహరాశి శక్తి. ఈ రాశి వారు ఎక్కడ ఉన్నా వెలుగుతూనే ఉంటారు. ఎందుకంటే వాళ్ళలో ఆ సూర్యుని కాంతి ఎప్పుడూ ఉంటుంది. సింహరాశి వారు మీరు పది మందిలో ఉన్న ఒంటరిగానే కనిపిస్తారు. ఎందుకంటే మీ చుట్టూ ఉన్న కాంతి, మీ గుర్తింపు, మీ వ్యక్తిత్వం ఒక అయస్కాంతం లాంటిది. అది ఇతరులను మీ వైపు ఆకర్షిస్తుంది. మీ నవ్వులో నమ్మకం ఉంటుంది. మీ చూపుల్లో పదును ఉంటుంది. మీ మాటల్లో నిప్పు ఉంటుంది. మీకు తెలియకుండానే మీరు వేలాది మందికి స్ఫూర్తిగా నిలబడతారు. మీరు సింహరాశి, అందుకే మీరు ఇతరుల అనుమతి అక్కర్లేదు. మీ దారి మీరే వేసుకుంటారు. మీ జీవితాన్ని ఒక యుద్ధంగా కాకుండా ఒక రాజసభగా భావిస్తారు. మీ హృదయం లోపల ఒక దయగల రాజు ఉంటారు. ప్రేమించిన వారి కోసం ప్రాణం ఇస్తారు. నమ్మిన వారి కోసం ప్రపంచాన్ని ఎదురిస్తారు. మీ కోపం ఎంత భయంకరమో మీ ప్రేమ అంత స్వేచ్ఛమైనది. మీరు గెలవటం కోసం పుట్టారు, కానీ మీ గెలుపులో ఇతరుల సంతోషం కూడా ఉండాలనుకుంటారు. ఏ గ్రహం వచ్చినా, ఏ కష్టం వచ్చినా సింహం సింహమే. గుర్తుంచుకోండి, మీరు మీకు మాత్రమే కాదు, మీ చుట్టూ ఉన్న వారికి కూడా ఒక ఆశ. మీ ధైర్యం, మీ విశ్వాసం మీ రెండు కళ్ళు లాంటివి. ఎవరి మాట విని నిరుత్సాహపడకండి. మీ ప్రతిభకు ఈ ప్రపంచం తలవంచక తప్పదు. మీ గర్జనతో మీ భయాలను పారదోలండి. మీ కాంతితో మీ లక్ష్యాలను చేరుకోండి. మరి అటువంటి సింహరాశి వారికి అక్టోబర్ పద్దెనిమిది నుండి ఇరవై ఒకటి తారీఖు వరకు ఈ రాశి వారికి గ్రహాలు ఏం సూచిస్తున్నాయో, ఏ మార్పులు రాబోతున్నాయో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి సింహరాశి వారు ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీ యొక్క లైక్, మీ యొక్క షేర్ మాకు చాలా ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా సింహరాశి వారి జాతకం గురించి తెలుసుకుందాం. అక్టోబర్ పద్దెనిమిది సింహరాశి వారికి ఒక గర్వకారణమైన రోజు కాబోతుంది. ఈ రోజు మీకు అదృష్టం, ఆనందం రెండు తోడవుతున్నాయి. ముఖ్యమైన గ్రహస్థితి ఈ రోజు సూర్యుని శక్తి మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. ఈ రోజు ప్రత్యేకత మీరు చేసిన కష్టం, మీ నిబద్ధత ఇవాళ ఫలితాన్ని ఇవ్వబోతున్నాయి. సింహరాశి వారు మీరు ఎక్కడ ఉన్నా జనాలు మీ మాట వినడానికి, మీ చుట్టూ చేరడానికి ప్రయత్నిస్తారు. ఈ రోజు మీలోని నాయకత్వ లక్షణాలు, లీడర్షిప్ పూర్తి స్థాయిలో బయటకు వస్తాయి. మీ పని ప్రదేశంలో లేదా బిజినెస్లో మీ ప్రత్యేకమైన శైలి, మీ ప్రతిభ అందరికీ ఆకట్టుకుంటుంది.
ఎవరైనా మీ మీద పూర్తి నమ్మకం ఉంచి ఒక పెద్ద బాధ్యత ఇస్తారు. దాన్ని మీరు సవాల్గా తీసుకొని మీ సామర్థ్యం నిరూపించుకుంటారు. ఇది మీ కెరీర్కు టర్నింగ్ పాయింట్ కావచ్చు. కుటుంబంలో ఇంట్లో పెద్దవారి ఆశీర్వాదం మీకు అదనపు బలాన్ని ఇస్తుంది. సాయంత్రం కుటుంబంతో గడిపే సమయం చాలా హృదయాన్ని తాకుతుంది. బంధాలు బలపడతాయి. ప్రేమ సంబంధాలు ప్రేమలో ఉన్నవారికి ఇది మధురమైన రోజు. మీ ప్రియుడు లేదా ప్రియురాలికి మీపై నమ్మకం, ప్రేమ రెండు పెరుగుతాయి. మీరు చెప్పే ఒక్క మాటతో, ఒక్క చిన్న ఆప్యాయతతో వారి హృదయం కరిగిపోతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి, ఉద్యోగం చేస్తున్న వారికి ఇది ప్రోత్సాహకరమైన రోజు. ఊహించని శుభవార్త వింటారు. పదోన్నతి లేక ఒక కొత్త ముఖ్యమైన ప్రాజెక్టులో భాగమయ్యే అవకాశం ఈరోజు ఎక్కువగా ఉంది. సింహరాశి వారికి ఈరోజు శుభ సూచన. ఈరోజు మీరు పసుపు రంగు వస్తువును వాడితే లేదా చూస్తే మీకు శుభం కలుగుతుంది. అక్టోబర్ పంతొమ్మిది సింహరాశి వారికి ఈరోజు కాస్త లోపలికి చూసుకునే రోజు. హడావుడిగా నిర్ణయాలు తీసుకోవాల్సిన రోజు కాదు. ఇది ముఖ్యమైన గ్రహస్థితి చంద్రుని ప్రభావం కాస్త ఎక్కువగా ఉండి మిమ్మల్ని ఆలోచింపజేస్తుంది. ఈ రోజు ప్రత్యేకత. గత రోజుల్లో జరిగిన కొన్ని విషయాలు మనసులో తిరుగుతాయి. మీ నిర్ణయాలపై, మీ పనులపై మీరు మరోసారి ఆలోచిస్తారు. ఈ ఆలోచనల వల్ల మీరు నిరుత్సాహపడరు, బదులుగా మరింత స్థిరపడతారు. ఒక సింహం వేటకి ముందే దూరంగా కూర్చొని ప్రశాంతంగా పరిస్థితిని అంచనా వేస్తుంది. అలాగే మీరు కూడా ఈరోజు భవిష్యత్తుకు దారి వేసే ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ప్రతి అంశాన్ని బేరీజు వేయండి. సింహరాశి వారికి ఆర్థిక పరిస్థితి ఈరోజు ధన సంబంధిత విషయాల్లో కొంచెం జాగ్రత్త అవసరం. అవసరం లేని విశాలవంతమైన ఖర్చులను తగ్గించండి. డబ్బును పెట్టుబడి పెట్టే ముందు ఒకటికి రెండుసార్లు ఆలోచించండి. ప్రేమలో ఉన్నవారికి ప్రేమలో చిన్న చిన్న భిన్న అభిప్రాయాలు ఉండవచ్చు. ఇద్దరి మధ్య చిన్న వాదనలు వచ్చే అవకాశం ఈరోజు ఎక్కువ ఉంది. కానీ మీరు కాస్త ఓపిక పట్టి ఎదుటి వారి కోణంలో మాట్లాడితే చాలా సమస్యలు కరిగిపోతాయి. మాట చాలా ముఖ్యం. సింహరాశి వారికి ఆరోగ్యం పరంగా తలనొప్పి లేదా నిద్రలేమి ఉండవచ్చు. పని ఒత్తిడిని తగ్గించుకోవడానికి ధ్యానం లేదా మీకు ఇష్టమైన సంగీతం వినడం ద్వారా మీకు మానసిక ప్రశాంతత పొందుతుంది. అక్టోబర్ ఇరవై సింహరాశి వారికి అదృష్టం, విజయం ఒక వర్షంలా కురుస్తాయి. మీ ప్రయాణంలో ఇది చాలా అద్భుతమైన రోజు. ముఖ్యమైన గ్రహస్థితి ఈరోజు గురు శుక్రగ్రహాల అనుకూలత వల్ల శుభ ఫలితాలు అధికంగా ఉంటాయి. ఈరోజు ప్రత్యేకత. ఈరోజు చిన్న ప్రయత్నాలకే మీకు పెద్ద ఫలితాలు వస్తాయి. మీ ప్రతిష్ట, పేరు, గౌరవం సమాజంలో పెరుగుతుంది. మీరు నలుగురిలో ప్రత్యేకంగా నిలుస్తారు. వ్యాపారస్తులకు పని ప్రదేశంలో మీ పనితీరును అందరూ మెచ్చుకుంటారు. మీపై అధికారుల నుండి ప్రశంస పొందుతారు. మీరు చేసే పనిని అందరూ గమనిస్తారు. అందుకే అత్యంత నిబద్ధతతో పని చెయ్యండి. వ్యాపారం చేసేవారికి ఇది డబల్ ధమాకా లాంటిది.
కొత్త డీల్, లాభదాయకమైన ఒప్పందం లేదా కొత్త కస్టమర్ రావచ్చు. డబ్బు వచ్చే అవకాశాలు బలంగా ఉన్నాయి. ముఖ్యంగా ఆగిపోయిన పనులు మళ్ళీ మొదలవుతాయి. ప్రేమలో ఉన్నవారికి ఇది అద్భుతమైన రోజు. మీ బంధం మరింత బలపడుతుంది. సింగిల్గా ఉన్నవారికి ఇది చాలా మంచి సూచన. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. మీ మనసుకు నచ్చిన వ్యక్తి తారసపడే సూచనలు బలంగా ఉన్నాయి. కుటుంబంలో ఇంట్లో సంతోషం, ఉల్లాసం వెల్లివిరుస్తాయి. పిల్లలతో గడిపే సమయం మీకు అపరిమితమైన ఆనందాన్ని ఇస్తుంది. మీ పిల్లల ప్రతిభను చూసి గౌరవిస్తారు. సింహరాశి వారు వీలైతే ఈరోజు దేవాలయ దర్శనం చేస్తే శుభం మరింత పెరుగుతుంది. శివుణ్ణి లేదా సూర్యభగవానుడిని ఆరాధించండి, మీకు మంచి జరుగుతుంది. సింహరాశి వారు మిస్ అవ్వద్దు. ఈరోజు మీరు చేసే ప్రతి పని మీకు కొత్త మలుపు తెస్తుంది. మీ గర్జనతో ప్రపంచం ఒక్కసారిగా ఆగిపోతుంది. ఆ ధైర్యాన్ని, ఆ అవకాశాన్ని ఉపయోగించుకోండి. అక్టోబర్ ఇరవై ఒకటి సింహరాశి వారికి ఈ నాలుగు రోజుల ప్రయాణంలో చివరి రోజు. అక్టోబర్ ఇరవై ఒకటి మీ జీవితంలో ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంచుతుంది. ఈ రోజు మీ ప్రకాశం పది మందికి వెలుగు చూపుతుంది. ముఖ్యమైన గ్రహస్థితి ఈరోజు మీ రాశ్యాధిపతి సూర్యుడు మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయి. ఈరోజు ప్రత్యేకత: ఈరోజు మీరు ఎవరినైనా ప్రేరేపించబోతున్నారు. మీ మాటలతో, మీ హావభావంతో ఎవరో ఒకరి జీవితాన్ని మార్చబోతున్నారు. మీలోని సూర్యుడు ఈరోజు మరింత ప్రకాశిస్తాడు. విద్యార్థులకు ఈరోజు అద్భుతమైన ఏకాగ్రత, కాన్సంట్రేషన్ ఉంటుంది. ముఖ్యమైన పరీక్షలు లేదా ఇంటర్వ్యూలో విజయ సూచనలు చాలా బలంగా ఉన్నాయి. విజయం సాధిస్తారు. వ్యాపారం చేసేవారికి లాభదాయక ఒప్పందాలు, పాత బకాయిలు తిరిగి రావటం వంటివి జరగవచ్చు. ప్రేమలో ఉన్నవారికి ఇది ఆత్మీయమైన భావోద్వేగపూర్వక రోజని చెప్పుకోవచ్చు. మాటలు లేకపోయినా ఒకరి మనసులు మరొకరికి అర్థం అవుతాయి. మీ భాగస్వామికి కావలసిన భావోద్వేగ మద్దతును ఇవ్వండి. చివరికి ఆనందం. సాయంత్రం ఒక ముఖ్యమైన ఆత్మీయుడు మీ జీవితంలోకి తిరిగి రావచ్చు. ఒక పాత స్నేహం మళ్ళీ పుడుతుంది లేదా చాలా కాలంగా చూడని బంధువు ఇంటికి రావచ్చు. ఈరోజు సింహం గెలిచేది కేవలం యుద్ధం కాదు, హృదయాలను కూడా. మీ దయ, మీ ఆత్మీయతతో ఇతరుల మనసులను గెలుచుకుంటారు. సింహరాశి మిత్రులారా, ఈ నాలుగు రోజుల జాతకం యొక్క సమగ్ర ఫలితాలు ఇవి. కెరీర్, గౌరవం, పదోన్నతి, కొత్త అవకాశాలు బలంగా ఉన్నాయి. ముందుకు దూసుకువెళ్ళండి. ఫైనాన్స్ ఆదాయం పెరుగుతుంది. కానీ అక్టోబర్ పంతొమ్మిదిన అనవసరమైన ఖర్చుల విషయంలో జాగ్రత్త అవసరం. ప్రేమ, ఆత్మీయత, అర్థం చేసుకోవడం పెరుగుతాయి. బంధం బలపడుతుంది. ఆరోగ్యం తేలికపాటి అలసట లేదా ఒత్తిడి తప్ప పెద్ద సమస్యలు అయితే ఏమీ లేవు. విశ్రాంతి తప్పనిసరి. సింహం గెలవటానికి కాదు, కాంతిని పంచడానికి పుడుతుంది. ఎదురులేని ధైర్యం, మనసులో నిబద్ధత, ప్రేమలో లోతు, ఇవన్నీ సింహరాశి యొక్క నిజమైన గుర్తులు. అందుకే సింహరాశి వారు ఒకసారి లేస్తే ప్రపంచం దారి చూపుతుంది.
సింహరాశి వారు మీ గర్జనతో మీ కలలను నిజం చేసుకోండి. మీ జీవితంలో ప్రతిరోజు రాజసంగా, గర్వంగా, విజయంతో నిండిపోవాలి. జై సింహరాశి. సింహరాశి వారికి ఈ రాశి ఫలాలు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. మీ స్నేహితులకు, కుటుంబ సభ్యులకు ఈ శుభవార్తను పంచడానికి షేర్ చేయండి. అలాగే మీరు మా ఛానల్ని కొత్త వారైతే మరిన్ని అద్భుతమైన జాతక అంచనాలు, ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కడం మర్చిపోవద్దు.